ఓం అస్మద్గురుభ్యో నమః. మనస్సుకు జగత్తులో ప్రత్యక్షంగా అనుబంధం లేదు. ఇంద్రియాల ద్వారా లాంటి వాటి ద్వారా బయటికి ప్రపంచ విషయాలు మనసులో చొరబడతాయి. ఆ ద్వారాలు ఐదు: శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలు. ఈ ఐదింటిని ఏదైనా నా మనసు చెదరగొట్టవచ్చు. మీ అబ్బాయి ఎక్కడికో వెల్ వెళ్తానంటే మీరు వద్దన్నారు. అయినా అతను వినకుండా నేను వెళ్ళి తీరుతానన్నాడు. వేదాంత పరిభాషలో అది కేవలం శబ్దం. కానీ ఆ శబ్దం మీ మనసు కాలుష్యం చేస్తుంది. అతను అన్న రెండు మాటలు చిలువలు పలువలు చేసి అతను అనన అర్థాలను ఊహించుకొని ఎప్పుడెప్పుడో అతని మీ మాట వినని సందర్భాలను గుర్తు తెచ్చుకుని అంతలా పోతారు. శంకరాచార్యులు కూడా దీన్ని అంత భాష్యం రాయరు అంత చిన్నదానికి. అలా మూడు రోజులు బాధపడి పడి డీలా పడిపోతారు. ఇదంతా దేనివల్ల? మీ అబ్బాయి అన్న రెండు మాటల వల్ల. అలా ఒక్కొక్క ఇంద్రియం మనస్సులో ఏదో దూర్చి దాన్ని బాధిస్తుంది. ఎన్నడూ వాదనలో దిగకూడదు. వాదనలు చాలా కలత చెందిస్తాయి. రాగద్వేషాలు, కామక్రోధాలు, లోభమోహాలు రెచ్చగొట్టే పని ఏది చేయకూడదు. ఎవరైనా వాదిస్తుంటే మీరు భావోద్రేకానికి గురి అయ్యేటట్టుంటే వాళ్ళని సున్నితంగా చెప్పి వాదనలో దిగకుండా తప్పించుకోండి. వాదనలో కాంతి కన్నా వేడి పుడుతుంది. కాంతి జ్ఞాన సంకేతం. వాదనలో ఎవరు ఏమి నేర్చుకోరు. మనం వాదిస్తున్నంతసేపు ఎదుటి వ్యక్తి తను ఎలా వాదించాలో ఆలోచించుకుంటూ ఉంటాడు. మనము అంతే. నాకు వాదించడం ఇష్టం లేదని మీరు చెప్పినా అతను ఇంకా వాదన కొనసాగిస్తానంటే సాగిస్తుంటే అక్కడి నుంచి లేచి వెళ్ళిపోడు. దీన్ని ఇంద్రియ నిగ్రహం అంటాం. దీన్నే దమనం అని కూడా అంటారు. మూడోది మనోనిగ్రహం. మనోనిగ్రహం అంటే ఆలోచన తీరు క్రమబద్ధం చేసుకోవడం. మీరు ఎవరితో మాట్లాడుతున్నారు? మీ ప్రమేయం లేకుండానే మాటల వాదనలో దిగాయి. ఆ వాదనల భాగం ఎదుటి వ్యక్తి నీకు బుద్ధి లేదా అన్నాడు. ఆ మాటలు మీ అహం దెబ్బతింది. మేము అక్కడి నుంచి లేచి వచ్చేసారు. కానీ నీకు బుద్ధి లేదు మాట మీ చెవుల్లో పదే పదే గింగర్లెత్తుతోంది. నాకు బుద్ధి లేదంటాడా, నాకు బుద్ధి లేదంటాడా, స్వయాన మా అబ్బాయి అలా అంటాడా, దీనికి అంతా అంతు పొంతు ఉండదు. ఆ సంఘటనలో మళ్ళీ మళ్ళీ జీవించడం వల్ల కోపం ఎత్తున పేరుకుపోతుంది. కోపమే కాదు, ఏ భావోద్రేకమైనా సరే మనం పేర్చుకున్నదే. ఏ సంఘటన కానీ ఏ భావన కానీ ఒక క్షణంలో ఏర్పరచలేదు. ఎంత దారుణమైన సంఘటన అయినా కూడా మొదటిసారి విన్నప్పుడు అది సమాచారం మాత్రం. దాని అంతటికి అది ఏ భావన కలుగజేయదు. దాని మీద మనం పేర్చుకు వస్తున్న ఆలోచనలు ఉద్రేకాన్ని కలుగజేస్తాయి. డబ్బంతా పోయింది, రేపు ఎలా గడుస్తుంది, డబ్బంతా పోయింది, రేపు ఎలా గడుస్తుంది, ఈ ఆలోచన మీ గంటలు, రోజుల, వారాలు చాలా నిలవటం అది చాలా శక్తివంతమైన భావోద్రేకాలు దారితీస్తుంది. కోపం, నిరాశ, నిస్పృహలు, దుఃఖం లాంటి తీవ్రమైన భావనలన్నీ ఈ విధంగా భావాలన్నీ ఈ విధంగా ఏర్పడినవి. ఒక ఆలోచన భావోద్రేకం కాదు, ఆలోచన పరంపర భావోద్రేకం. ఆలోచన పరంపర మన చేతుల్లో ఉంది. దాన్ని తలుచుకుంటే ఆపగల శక్తి మనకు. దీన్నే మనోనిగ్రహం అంటాం. ఒక సంఘటన భావోద్రేకాలు కలుగజేసినట్టయితే దాని గురించి ఆలోచన పక్కకు నెట్టేసి మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు దాన్ని పైకి తీసి దాని నుంచి విలువైన పాఠాన్ని నేర్చుకుని మళ్ళీ మర్చిపోవాలి. మనస్సు వేధించే ఆలోచనల మీద ఎక్కువ సమయం గడపకూడదు. దీన్ని మనోనిగ్రహం అంటారు. ఇంద్రియ నిగ్రహం, మనోనిగ్రహం పాటిస్తే మనస్సు కలచెందు. ప్రశాంతంగా ఉన్న సుప్తచేత మనసులోకి జ్ఞానం ఊరుతుంది. మనం నేర్చుకున్న జ్ఞానం మన అణువణువులోనూ ప్రవేశం. అప్పుడే అది మన జీవితం మార్చివేస్తుంది. స్థితప్రజ్ఞ మూడు సాధన: నిధిధ్యాసనం, ఇంద్రియ నిగ్రహం, మనోనిగ్రహం. ఇంద్రియ నిగ్రహం ఈ మూడింటిని కృష్ణ పరమాత్మ ముందు ఇంద్రియ నిగ్రహం గురించి చెప్తున్నాడు. అది యాభై ఎనిమిది నుంచి అరవై ఒక శ్లోకాలకు వరకు వస్తుంది. ఈ సాధన ఎవరికి? జ్ఞానం పొందిన ప్రజ్ఞ, జ్ఞానం పొంది ప్రజ్ఞ పొంది కూడా స్థితప్రజ్ఞుడు కాని వ్యక్తికి. స్థితప్రజ్ఞుడు అంటే జ్ఞాననిష్టలో ఉన్న వ్యక్తికి అని చూసాం. స్థితప్రజ్ఞుడు ఇంద్రియ నిగ్రహం అవసరం లేదు. ఎందుకు? అతని జ్ఞానం ఎంత స్థిరంగా ఉందంటే అతను బలమైన వృక్షంలాగా మారతాడు. ఇక్కడ ఇంద్రియ నిగ్రహం పాటించడానికి కృష్ణ పరమాత్మ తాబేలు ఉదాహరణ ఇస్తున్నాడు. జంతువులకు కొమ్ములో గోడలో ఏదో ఒకటి ఉంటుంది తమను తాము రక్షించుకోవడానికి, కానీ తాబేలుకు యుద్ధం చేయడానికి ఏ ఆయుధం లేదు. అందువల్ల తేలిగ్గా చనిపోయే ప్రమాదం ఉంది. అలా కాకుండా ఉండటానికి భగవంతుడు దానికి రక్షణ కవచాన్ని ఇచ్చాడు. దాని పైభాగం గట్టిగా ఉంటుంది. అది యథేచ్ఛగా సంచరిస్తూ ప్రకృతి అందాలను ఆస్వాదిస్తుంటుంది. కానీ ఏ కాస్త ప్రమాదాన్ని ఆమడ దూరంలో పసిగట్టినా తక్షణమే తన నాలుగు కాళ్ళను తలను ఆ రక్షణ కవచంలో లాగేసుకుంటుంది. ఐదు సంఖ్య ముఖ్యం, ఎందుకంటే ఈ ఐదు మన ఐదు జ్ఞానేంద్రియం సంకేతం. అలా ప్రమాదం మాయే మాయమయ్యే వరకు తల దాచుకుని తర్వాత బయటకు వచ్చి తెచ్చి మళ్ళీ ప్రయాణం కొనసాగిస్తుంది. స్థితప్రజ్ఞ కారాని జ్ఞాని అలా తాబేలు ప్రమాదం పసిగట్టగానే ఆ సన్నివేశంలో ముడుచుకుపోవాలి. రాగద్వేషాలు కామక్రోధాలు తొంగిచూసే అవకాశం కనిపించగానే, అంటే తనకు సహజంగా వాదనలో దిగిన మనస్తత్వం ఉన్న ఎదుటి వ్యక్తి వాదనలో లాగుతున్నట్టు తెలియగానే వెనకంజ వేయాలి. లేకపోతే అతని పరిస్థితి టూత్ పేస్ట్ లాగా అయిపోతుంది. టూత్ పేస్ట్ ఒకసారి బయటకు వస్తే దాన్ని ఎంత ప్రయత్నించినా లోపల తోలేము. అలాగే ఒకసారి వాదనలో దిగితే దానిలోంచి బయటకు రావడం చాలా కష్టం. కావాలంటే ఇవాళ సాయంకాలం ప్రయత్నం చూడండి. మీ ఇంట్లోనే ఎవరో ఒకరితో మీతో వాదన దిగుతూనే ఉంటారు. వారి కయ్యానికి కాలదూవకుండా ఆగటానికి ప్రయత్నించండి. కూర్మః అంగాని సంహరతే, తాబేలు తన అంగాల లోపల లాక్కుంటుంది. సర్వసహ అన్ని వైపుల నుంచి ఎప్పుడు ఎప్పుడూ కాదు, కళ్ళు మూసుకుని నడవలేము. కళ్ళు తెరిచి నడుస్తూనే రోడ్డు ప్రమాదాలు అనేకం. ఇంకా కళ్ళు మూసుకుని నడుస్తే జరిగే ప్రమాదాల గురించి వేరే చెప్పాలా? ఎప్పుడు అంటే ప్రమాదం ఎదురైనప్పుడు మన ప్రమాదం ఎటు నుంచి వస్తుంది? టీవీ నుంచి. టీవీలో మంచి కార్యక్రమాలు ఉన్నాయి, మనసు కలుషితం చేసే కార్యక్రమాలు ఉన్నాయి. అవి చూసి మనసును నియంత్రించుకున్న ఉంచుకునే కన్నా అసలు చూడకుండా ఉంటే మంచిది. ఎందుకు? రోగం వచ్చాక మందు వేసే కన్నా రోగం రాకుండా జాగ్రత్త పడటం మంచిది. అలాగే సినిమా పత్రికలు ఉన్నాయి, వాటి నిండా పుకార్లు, వాటి వల్ల మనం పొందే లాభం ఏమీ లేదు. ఇంద్రియాణి ఇంద్రియ ఇంద్రియాణి ఇంద్రియార్థేభ్య. అందువలన జ్ఞానం పొందిన వ్యక్తికి కూడా ఇంద్రియాలు తెలివిగా జాగ్రత్తగా వెనక్కి లాక్కోవాలి. ఎందుకంటే చెడు వైపు పోకుండా ఉండటం తేలిక. ఒకసారి వెళ్ళాక పరిస్థితి మన చేయి జారిపోతుంది. మందు, మత్తు మందు, సిగరెట్ ఏదైనా సరే వద్దని మొదటిసారి చెప్పిన ఇప్పుడు మనం బలంగా వ్యతిరేకం, కానీ రెండవసారి అది బలం పుంజుకుంటుంది, మనం బలహీనం అయిపోతాం. ఇంద్రియ లోలత్వం రామాయణంలో వాళ్ళ వాళ్ళ ముఖాముఖి యుద్ధం చేసి ఎవరు గెలవరు. ఎందుకు? ఎదుటి వ్యక్తిలో ఉన్న బలం సగం వాళ్ళకి వెళ్ళిపోతుంది. అలాగే ఏదైనా వ్యసనం ముందు నిల మనం నిల్చుంటే అది మనలో సగం శక్తిని హరించి వేస్తుంది. అందువల్ల గట్టిగా దాన్ని నిరాకరించలేకపోతున్నాం. అందువల్ల వాటికి ముందే నో చెప్పగలగాలి.
తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత. అప్పుడే ప్రజ్ఞ ఉన్న జ్ఞాని స్థిత ప్రజ్ఞనవుతాడు. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృపాయా సుమంగళం. స్వస్తి, జయ శ్రీరామ్. ఈ వీడియో పది మంది మీ మిత్రులకి షేర్ చేయండి.